Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. కీర్తనల గ్రంథం నూట నలభై ఐదవ అధ్యాయం పదహారవ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడలా నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ప్రపంచంలో ఎన్నో జీవులున్నాయి. వాటికి అవసరతలు, కొరతలు, కోరికలు, అక్కరలు ఉంటాయి. అయితే అవి అడగలేవు, ఎవరికి వారి బాధలను వారి కోరికలను చెప్పుకోలేవు. అయినప్పటికీ ఆ జీవులను సృష్టించిన దేవునికి వాటి కోరికలు తెలుసండి, వాటి అక్కరలు తెలుసు. ఏ సమయాన ఏమి కావాలో వాటన్నిటినీ దేవుడే తీర్చుతాడు. ఆయన గుప్పిలి విప్పితే చాలండి, ఈ లోకంలో ప్రతి జీవి కోరిక తీరుద్ది. అయితే దేవుడంటున్నాడు, మీరు పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా? అవునండి, దేవుడు ఎంతో ప్రేమతో నిర్మించిన నిన్ను నన్ను శ్రేష్ఠుల గుంపులో ఉంచాడు. మరి మనకు శ్రేష్టమైనవి ఇవ్వకుండా ఉంటాడా? మన కోరికలను, మన యొక్క ఆశలను ఆయన తీర్చలేడా? మనల్ని తృప్తిపరచడం ఆ దేవునికి సాధ్యం కాని పనా? తప్పకుండా తీరుస్తాడండి. ఆయన సర్వశక్తి గలవాడు. అద్భుతాలు చేసే శక్తి ఆ దేవునికి మాత్రమే ఉంది. ఆశ్చర్య కార్యాలను జరిగించే సామర్థ్యం ఆయనకే ఉంది. ఒక్కటి గమనించండి ప్రియ విశ్వాసి, ఈ లోకంలోని జీవులు వాటికేమైనా కావాలంటే వారిని వీరిని అడగరు, ఎవరిని ఆశ్రయించవు. కేవలం తమ సృష్టికర్త వైపే చూస్తాయి. వాటి కన్నులు పైనే ఉంటాయండి, లోకం వైపు చూడవు. వాటి విశ్వాసం చూశారా ప్రియులారా? ఈనాడు మనమేమో మన కోరికలు, మన యొక్క ఆశలు, మన కొరతలు తీరాలని ఎక్కడికెక్కడికో పరుగులు పెడుతూ ఉంటాము. ఎవరెవరినో ఆశ్రయిస్తున్నాము. దేవునిని అడగకుండా, ఆయన మీద ఆధారపడకుండా, ఏ విషయంలో ఆయనను ఆశ్రయించకుండా ఉంటున్నాము. కాబట్టే మన కోరికలు కోరికలుగానే మిగిలిపోతున్నాయండి. మన ఆశలు ఆశలుగానే ఉంటున్నాయి. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొరను ఆలకించి వారిని క్షమించును అని వాక్యం చెబుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దేవుని పట్ల భయం, భక్తి, నమ్మకం, విశ్వాసం, ప్రేమ ఉంచితే తప్పకుండా నీ ప్రార్థనను ఆయన ఆలకిస్తాడు, నీ కోరికను తీరుస్తాడు, నిన్ను రక్షిస్తాడండి. ఆయన పడిపోవు వారందరినీ ఉద్ధరించేవాడు, కృంగిపోయిన వారిని లేవనెత్తుతాడు. కష్టాలలో, శ్రమలలో, బాధలలో ఉన్న వారికి రక్షకుడుగా ఉంటాడండి మన దేవుడు.
ప్రియ విశ్వాసి, ఎవరైతే దేవునికి నిజముగా హృదయపూర్వకంగా భారంతో కన్నీటితో మొరపెడతారో దేవుడు వారికి అతి సమీపంగా ఉంటాడండి. తన్ను ప్రేమించు వారందరినీ ఆ దేవుడు కాపాడుతాడు, వారికి సహాయకుడిగా రక్షకుడిగా ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నీ ఆశ తీరడం లేదని, నీ కోరిక నెరవేరడం లేదని, నువ్వనుకున్న పని చెయ్యలేవని, నీవు కోరిన గమ్యానికి చేరలేవని బాధపడకు, దిగులు చెందకు, ఏ పరిస్థితికి భయపడకు. ఆశగల ప్రాణాన్ని ఆయన తృప్తిపరుస్తాడు. ఈనాడు నువ్వు దేవుని మీదనే ఆశ పెట్టుకొని బ్రతుకు, ఆయన వైపే చూడు, నిత్యము మొరపెట్టు. నీ కోరిక విషయమై మనుషుల వైపు చూడకు, వారిని వీరిని అడగకు, నీ కోరికను తీర్చమని మనుషులను బ్రతిమిలాడకు. ప్రియ విశ్వాసి, ఆ జీవులకు దేవుడెవరో తెలుసు కాబట్టే కేవలం దేవుని వైపు మాత్రమే చూస్తూ వచ్చాయి, ఆయనకే మొరపెట్టినాయి. ఈనాడు దేవుని సృష్టి అయిన మనము కూడా ఆయన వైపే చూద్దాము. ప్రియ సహోదరి సహోదరుడా, నీ కొరకు గొప్ప కార్యాలు చెయ్యాలని ఆ దేవుడు ఆశ కలిగి ఉన్నాడండి. ఈనాడు నీ ఆశ ఏమిటో, నీ కోరిక ఎలాంటిదో ఆ ప్రభువుకు తెలుసు. నువ్వు ఏమవ్వాలో, ఎలా ఎదగాలో, ఎక్కడ స్థిరపడాలో, ఎంతగా హెచ్చించబడాలో సమస్తము ప్రభువుకు తెలుసండి. వీటన్నిటికీ దేవుడు సహాయం చెయ్యబోతున్నాడు. నీ ఉద్యోగం గురించి, నీ చదువు, నీ వ్యాపారం, నీ ఆరోగ్యం, నీ గృహం, నీ ఆర్థిక ఇబ్బందులు, నీ ఆత్మీయ జీవితం, నీ సంఘ పరిచర్య, ఇలా ఎందులో నీవు ఆశీర్వదించబడాలో, ఇంకా అత్యధిక స్థితికి చేరుకోవాలో ఆ దేవునిని అడుగు. అడుగు ప్రతివాడును పొందుకొనును అని వాక్యం చెబుతుందండి. బాధపడకు ప్రియ విశ్వాసి, నీ భవిష్యత్తులో ఏమి జరగబోతుందో, నీ ఫ్యూచర్ ఎలా ఉంటుందో అని అస్సలు దిగులు చెందకు. ధైర్యంగా ఉండు. నీకు దేవుడున్నాడు. నిన్ను పోషించేది ఆయనే, నీ అక్కరలు తీర్చేదాయనే, నిన్ను కాపాడేది, భద్రపరిచేది ఆ దేవుడేనండి. నీకు సమస్తము కావాల్సిన వాటన్నిటినీ అనుగ్రహించేది ఆయన మాత్రమే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దేవుని మీద ఆనుకుంటూ బ్రతుకు. ఒకానొక రోజు రాబోతుంది, నీ హృదయ వాంఛలన్నీ నెరవేర్చే రోజు, సమయం అతి దగ్గరలోనే ఉంది. కాబట్టి ఆ దినము కొరకు, ఆ సమయం కొరకు ఓపికతో, విశ్వాసంతో, నమ్మకంతో, ఆశతో నువ్వు ఎదురు చూసినట్లయితే దేవుడు తప్పకుండా నీ కోరికను తీరుస్తాడు, నీ హృదయ వాంఛను నెరవేర్చుతాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము నుండి దేవుడిచ్చిన వాగ్దానాన్ని చేతపట్టి ప్రార్థించు. దేవా, నా కోరికను తీరుస్తానన్నావు, నా హృదయ వాంఛను నెరవేరుస్తానన్నావు, దయచేసి నాకు సహాయం చెయ్యండి దేవా అని నీ భవిష్యత్తు గురించి, నీ చదువు గురించి, నీ ఉద్యోగం గురించి, నీ కుటుంబం గురించి నువ్వు ప్రార్థించితే, విశ్వాసంతో ఆయన వైపు చూస్తే తప్పకుండా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, తన్ను సేవించే బిడ్డలను ఆయన ఎన్నటికీ విడిచిపెట్టడు. కాబట్టి నువ్వు ప్రార్థిస్తూనే ఉండు, జవాబు వచ్చేంత వరకు దేవునికి మొరపెడుతూనే ఉండు. ఒకానొక దినాన ఆ దేవుడు నీ జీవితంలో ఉన్నతమైన కార్యాన్ని జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడువైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా, మా కోరిక ఏమిటో, మా హృదయ వాంఛ ఏమిటో, మా ఆశ ఏమిటో సమస్తము ఎరిగి ఉన్న దేవుడోగా, వాటిని తీర్చే దేవుడోగా, మా హృదయాలను తృప్తిపరిచే దేవుడోగా మా జీవితంలో మీరున్నందుకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మీరు గుప్పిలి విప్పితే చాలు దేవా, ఎన్నో ఆశీర్వాదాలు ప్రవ్వా, ఎన్నో దీవెనలు తండ్రి. దయచేసి నన్ను మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మా ప్రార్థనలు మీరు ఆలకించండి తండ్రి. మా మొరలకు మీ చెవియొగ్గమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, మీ వైపే చూస్తున్న ప్రతి బిడ్డను మీరు కనికరించండి దేవా. మిమ్మునే ఆశ్రయిస్తున్న వారందరికీ మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, గొప్ప కార్యాలు చేసే శక్తి మీకు మాత్రమే ఉంది దేవా. అద్భుతాలు చేసే సామర్థ్యం మీకే ఉంది దేవా. దయచేసి నీ బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా మీరే వారికి తోడుగా ఉండి మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి దేవా. రకరకాల పనుల కొరకు ప్రయత్నాల విషయమై వెళ్తుండగా మీరే వారికి తోడయ్యుండి సహాయం చెయ్యండి. కావలసిన జ్ఞానాన్ని, తెలివిని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉద్యోగ ప్రయత్నం చేసే ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. అయ్యా, బిడ్డల చదువులకు తగిన జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి కష్టాన్ని మీరు దీవించండి దేవా. వారి హృదయ వాంఛలను నెరవేర్చండి తండ్రి. అయ్యా, ప్రియుల కష్టానికి ప్రతిఫలం అనుగ్రహించే శక్తి కలిగిన దేవుడు మీరు మాత్రమే దేవా. దయచేసి తండ్రి, ఉద్యోగ ప్రయత్నం చేసే ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని మీరు సఫలపరచమని, శ్రేష్టమైన చక్కటి జాబులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మంచి జ్ఞానం చేత నింపండి ప్రవ్వా. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, రాసే హస్తాన్ని బలపరచండి దేవా. అయ్యా, బిడ్డలకు కావాల్సిన తెలివిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా.
అయ్యా, గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూసే ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ సొంత సమయంలో మీ గొప్ప కార్యాన్ని వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే ప్రవ్వా, వివాహ సంబంధం విషయమై వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. శ్రేష్టమైన చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా ఎలాంటి కొరతలు లేకుండా చక్కగా జరిగేలాగున కృప చూపించండి. వివాహం జరిగిన తర్వాత భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, సంతానం లేక బాధపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వివాహాలు జరిగి ఎంతో కాలం గడిచినప్పటికీ పిల్లలు పుట్టడం లేదని ఎంతో మంది భార్యాభర్తలు కన్నీరు కారుస్తున్నారు దేవా, ఆందోళనలో జీవిస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరి బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, మీ గొప్ప కార్యం వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువుకు చక్కటి ఆరోగ్యం అనుగ్రహించండి. ఎదుగుదలలో తోడయ్యండి, సహాయం చెయ్యండి దేవా. అయ్యా, అబార్షన్ అయి బాధపడే బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి బాధలను మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత గృహాలు లేక బాధపడుతున్న ప్రతి బిడ్డ ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి. శ్రేష్టమైన చక్కటి గృహాలను ప్రియులకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థికంగా కృంగిపోతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థిక సమస్యలతో బాధపడుచున్న ప్రతి బిడ్డ జీవితంలో మీరే గొప్ప కార్యం జరిగించండి. ఆర్థికంగా బలపరచండి. ప్రియులు చేసే ఉద్యోగాలలో, వ్యాపారాలలో, చేతి పనుల్లో అభివృద్ధిని, ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల భారాలతో నలిగిపోతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అప్పు తీర్చే సామర్థ్యాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రీతిగా దేవా, బిడ్డల కుటుంబాలలో ప్రతి అక్కరను, కొరతను మీరు తీర్చండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, స్కూల్స్కి వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. కాలేజెస్కి వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల పనుల నిమిత్తం, ఉద్యోగాల నిమిత్తం వెళ్తున్న ప్రతి బిడ్డకు చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. అయ్యా, దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుండి, విరోధుల నుండి నీ బిడ్డల్ని కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఎదుగుదలలో తోడయ్యుండి సహాయం చెయ్యండి. యవ్వనస్తుల్ని కూడా మీరు ఆశీర్వదించండి దేవా. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. అయ్యా, ఈ రీతిగా ప్రభా ఫారంలో నివాసం ఉంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సహోదరి సహోదరుల చుట్టూ మీ దూతల నుంచండి, భద్రతను దయచేయండి ప్రభా. అయ్యా, ఎక్కడో దూరదేశాలలో ఉంటుండగా మీరే వారిని సంరక్షించి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చెయ్యండి. రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. చక్కటి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి. వారి సంఘాలను మీరు దీవించండి. వారి సంతానాన్ని అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విశ్వాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీరే బిడ్డల్ని కాపాడండి, మంచి జ్ఞానం చేత నింపండి, చక్కటి క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో బాధపడుచున్న బిడ్డల పక్షమున మీరే సంపూర్ణమైన కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, దయ చూపించండి, కనికరించండి దేవా. రకరకాల ఆటంకాల మధ్య, అపాయాల మధ్య చిక్కుకుపోయిన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. ఎందరైతే ఇంకా లోకంలో పాపంలో జీవిస్తున్నారో అలాంటి బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. ప్రతి బానిసత్వం నుండి, పాపం నుండి బిడ్డల్ని సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరు అక్కడ బహు సమీపంగా ఉంటుండగా నేను మేము ఎత్తబడే గుంపులో ఉండేలాగున సహాయం చేయండి దేవా. ఏ ఒక్కరు లోకంలో పాపంలో విడిచిపెట్టబడకుండా, నిత్య నరకానికి ఆహుతి కాకుండా నీ బిడ్డలందరినీ రక్షించి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ దినమంతా నీ బిడ్డల్ని మీరే కాచి కాపాడండి దేవా, హెచ్చించండి దేవా, బలపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు రకరకాల అనారోగ్యాలతో బాధపడుచుండగా, లేవలేని స్థితిలో ఉంటుండగా, హాస్పిటల్లో, ఐసీయూలో మరణకరమైన పరిస్థితిలో ఉంటుండగా ప్రతి బిడ్డను మీరు దృష్టించండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి, సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి, బాగు చేయండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవా, దయ చూపే దేవా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. అయ్యా, బిడ్డలందరికీ చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తూ ప్రార్థనలో ఏకీభవించే ప్రతి బిడ్డ జీవితంలో మీరే గొప్ప కార్యాలు జరిగించమని మొరపెట్టుకుంటూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.